నీ జీవితంలో నేను నీకు అమూల్యమైన వాడిగా ఉన్నానా? నీ కుమారుడు నీకు అమూల్యమైన వాడిగా ఉన్నాడా? నేను నీకు శ్రేష్టమైన వ్యక్తిగా, శ్రేష్టమైన వాడిగా నేను ఉన్నానా? నువ్వు వేటికి శ్రేష్టమైన ప్రాధాన్యతనిస్తున్నావు? నీ ఉద్యోగానికి ఇస్తున్నావా? నీ భార్యకి ఇస్తున్నావా? నీ పిల్లలకి ఇస్తున్నావా? నీకు కలిగినటువంటి వస్తు వాహనాలకి ఎక్కువ ప్రియారిటీ ఇస్తున్నావా? నాకు ఇదంటే చాలా ఇష్టం అండి, దీనికోసం నేను ఏమైనా చేస్తా. దేనికోసం అండి? బంగారం కోసం, వజ్రాల కోసం, లేదా నా భార్య కోసం నేను ఏమైనా చేస్తా, నా పిల్లల కోసం నేను ఏమైనా చేస్తా, వాళ్ళు అడగాలే కానీ కొండ మీద కోతినైనా తీసుకొస్తా. అంటే ఎవరు నీకు ప్రాధాన్యత? నీ పిల్లలంటే నీకు చాలా, నీ భార్య అంటే, నీ భర్త అంటే, నీ కుటుంబం అంటే నీకు చాలా మంచిదే, ఉండాలి, ఉండొద్దని అంటలా నా ప్రభు. ప్రేమించొద్దని చెప్పట్లేదు, ఆయన ప్రేమించాలి. అయితే నీకు ఇచ్చిన వాటన్నిటికంటే కూడా అమూల్యమైన వాడిగా నా యేసుని పెట్టుకోవాలి. ఆమేన్. ఎందుకని? ఎందుకనంటే నువ్వు వీళ్ళందరినీ పెట్టుకున్నంత మాత్రాన మనం పరలోకానికి వెళ్ళం. యేసయ్య మనకి విశ్వసించిన వాళ్ళందరికీ కూడా యేసు అమూల్యమైన వాడిగా మనం